Please like, share, subscribe.
Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇంకొక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసిన. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show.
ఇట్లా మా బుజ్జి పాపను కూడా రెడీ చేసుకొని తీసుకోతున్నా. యాక్చువల్గా తనకి కూడా లంగా బ్లౌజ్ రావాలి. మా బ్యాగ్ అయితే ఒకటి మిస్ అయింది అనమాట కార్లో. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా క్యూట్గా రెడీ చేస్తాను నేను. ఓకేనా అమ్మా? ఓకేనా? ఓకే చెప్పు. ఓకే హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు. Hi friends. ఇట్లా హ్యాపీగా పడుకోవచ్చు. ఎంత అవుతుంది? సిక్స్ అవుతుంది. లేచేసి కూర్చుందనమాట. మంచిగా వస్తుందా? ఎంత క్లియర్గా పల్లెటూరు వాతావరణం అంటేనే అదొక మంచి ఏమంటారు దాన్ని వస్తుంది ఫీల్ అన్నమాట.
యాక్చువల్గా కొన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పాప లేచేసరికంటే వెళ్ళి రెడీ చేసి తీసుకొద్దామని పోయినా అనమాట. ట్రెడిషనల్గా రెడీ చేయలేదని చెప్పేసి కొంచెం హర్ట్ అయింది. సో అట్లా మొత్తానికైతే ఇంకా మళ్ళీ కొత్త ఇంటికైతే వచ్చినాం. ఇప్పుడు ఇంకా పాలు పొంగించే కార్యక్రమం అయితే ఉంటుంది. ఇంకా కొద్దిసేపు మా వాళ్ళందరం కలిసి అట్లా ఎంజాయ్ చేసినాము, మాట్లాడుకొని ముచ్చట్లు పెట్టుకొని. ఎందుకంటే పాపం మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి మా అన్న వదినలు అయితే పూజల్లో బిజీగా ఉన్నారు. అండ్ ఈ రోజు అంతా కూడా అసలు చండీ హోమము, సత్యనారాయణ వ్రతము, కళ్యాణము, చాలా ప్రోగ్రామ్స్ అనమాట. అసలు వాళ్ళు తినకుండా ఫాస్టింగ్లోనే ఉండి ఎంత బాగా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అసలు డే అంతా కూడా. మేము కూడా ఆకలి అని కూడా అనిపించలేదు, కాకపోతే ఇంకా ఫుడ్ టైం అయినప్పుడు తినాలి కదా అన్నట్టుగా తిన్నాం అంతేగాని అంత ప్లెజెంట్ వాతావరణం. సో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. సో నెక్స్ట్ నెక్స్ట్ ఏం ప్రోగ్రామ్స్ ఉండబోతున్నాయి అని చెప్పేసి. సో అట్లా ఇప్పుడైతే ఇక్కడ పాలు వంగిస్తున్నాం. సో ఫస్ట్ ఆవులు ఇంట్లోకి వచ్చిన తర్వాత కూరలు తీసుకొచ్చిన తర్వాత ఒక కూర ఆడుకుంటూ ఉంటుంది కదా, సో ఆడబిడ్డ అయితే ఆ కూర ఆడకుండా తీసుకొస్తుంది. ఇంకా కొన్ని ఐరన్లు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసినా కదా, మీకు ఎంతవరకు అర్థమైందో నాకైతే తెలియదు కానీ నేనైతే మ్యాక్సిమం ట్రై చేసిన మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. అండ్ మీకు కూడా చెప్పినాను కదా, ఏదైనా మీకు తెలిసింది ఉంటే నాకు తెలియంది ఉంటే కామెంట్ చేయండి. సో అట్లా పొయ్యినైతే మంచిగా డెకరేట్ చేస్తుంది. సో నార్మల్గా మనం స్టవ్ ఉంటుంది కదా, దాని మీద కాకుండా ఇటుకలతో చేసి అట్లా దానిపైన పాలు పొంగిస్తే మంచిదంట. సో అందుకని చెప్పేసి అట్లా కిచెన్లోనే ఇటుకలతోని పొయ్యిలాగా చేసి దాంట్లో మంచిగా కట్టెలు పెట్టి దాంట్లో తొందరగా మంచిగా ఎలగడానికి అని చెప్పేసి కర్పూరం ఇస్తుంది. అప్పట్లో పొయ్యి ఎలగాలంటే కిరోసిన్ పోయడము, కవర్లు పెట్టడము, అసలు ఇవన్నీ ఎవరికైనా గుర్తున్నాయా? ఎవరైనా అనుభవించిర్రా ఇట్లాంటివి? తెలుస్తుంది కదా. సో అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది కదా. సో అందుకని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. ఇప్పుడు ఏమైపోయింది, హారతి కర్పూరం పెట్టేస్తే అసలు ఒక నిమిషంలో మంచిగా మంట వచ్చేస్తుంది. సో అట్లా మా వదిన టాలెంటెడ్ అనమాట. సో అట్లా హారతి కర్పూరం పెట్టేసి తొందరగా వెలిగించేసింది. ఇంకా పాలైతే అసలు సూపర్గా పొంగినాయి అనమాట. అంటే దీంట్లో కూడా ఇటువైపు పొంగాలి అటువైపు పొంగాలి అని చెప్పేసి ఉంటుంది కదా. సో అట్లా మంచి సైడ్ అయితే పొంగిందనమాట, ఈశాన్యం సైడ్ అంట. సో ఆ సైడ్లో పొంగితే చాలా మంచిదంట పాలు. సో అట్లా అప్పటి వరకు అయితే చాలా హ్యాపీగా గడిచిపోయింది. ఇంకా నెక్స్ట్ సత్యనారాయణ పీటకి మేమైతే బొట్లు అవన్నీ పెట్టి రెడీ చేసినాం, కానీ ఇంకా ఆకులు అవన్నీ రెడీ చేయడానికి వేరే వాళ్ళైతే చేస్తున్నారనమాట. ఇంకా ఆ కిచెన్లో నుంచి అసలు ఎంత బ్యూటిఫుల్ వ్యూ అంటే, కరెక్ట్గా మేము పాలు పొంగించే టైంకే సూర్యుడు అయితే అట్లా ఉదయిస్తూ ఉన్నాడు. అండ్ ఇట్లాంటి ఇంత మంచి వ్యూ కనిపించిన తర్వాత నేను క్యాప్చర్ చేయకుండా ఎట్లా ఉంటా. అండ్ నా ఫోన్ అయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా, అంత దూరంలో ఉన్న సూర్యుడిని కూడా ఎంత బ్యూటిఫుల్గా చూపించిందో. యాక్చువల్గా టైం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఒక చిన్న విషయం షేర్ చేయాలా. చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ నార్మల్గా యూట్యూబర్స్ ఇంట్లో ఉంటారు కదా, మమ్మల్ని తీయొద్దు, అట్లా తీయొద్దు, ఇట్లా తీయొద్దు అని చెప్పేసి చెప్తారంట. సో నా ఎక్స్పీరియన్స్ ఇప్పటి వరకు అయితే నాకు ఎన్ని రోజుల్లో ఎన్ని డేస్లో ఎన్ని వ్లాగ్స్ చేసినాను కానీ మా వాళ్ళు ఎవ్వరు కూడా నన్ను తీయొద్దు అని చెప్పేసి ఎవ్వరు కూడా అనలేదు. అండ్ ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట, నెక్స్ట్ ఈ క్లిప్ తీసుకో, అక్కడ తీసుకో, ఇక్కడ తీసుకో, ఇంకా మంచిగా చెయ్యు అని చెప్పేసి. సీరియస్లీ బ్లెస్డ్ నిజంగా ఫ్యామిలీ విషయంలో అయినా ఫ్రెండ్స్ విషయంలో అయినా ఎవరైనా కూడా నాకు చాలా ఎంకరేజ్ చేసేటోళ్ళే కానీ డిస్కరేజ్ చేసేటోళ్ళు అయితే ప్రజెంట్ ఇప్పటికి ఇప్పటి వరకైతే నాకైతే లేరనమాట. సో హ్యాపీగా అనిపించింది నిజంగా. నేను ఎంత కష్టపడాలి అనుకున్నాను, దానికి అంతే సపోర్ట్గా ఉన్నారు నా చుట్టూ ఉన్న వాళ్ళు అని చెప్పేసి హ్యాపీగా అనిపించింది. సో డెఫినెట్గా ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే చేయాలని అనుకుంటున్నా. అండ్ ఈ వన్ వీక్లో అయితే ఇంకా family vlogs చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నా. సో అట్లా పాలు పొంగే కార్యక్రమం కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట అందరం. సో అది చిన్న మంట, సో ఆ పాలు పొంగాలంటే టైం పడుతుంది కాబట్టి ఆ టైంలో మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. ఎందుకంటే మార్నింగ్ లేచి నుంచి త్రీ ఓ క్లాక్ నుంచి కూడా అందరం బిజీగా ఉన్నాం అనమాట. ఒక్క పూజ అయిపోగానే ఒక పూజ, అండ్ పూజలు అయిపోయేటప్పుడు పంతులు వాళ్ళు అయితే అసలు ఏ మాత్రం కూడా మాట్లాడుకొనియట్లేదు అనమాట. జస్ట్ మొహాలు చూసుకొని సైగలు చేసుకోవడమే తప్పితే మాట్లాడే ఛాన్స్ దొరకలేదు. సో రెండు మూడు పూజల తర్వాత ప్రజెంట్ ఇప్పుడే టైం దొరికింది. సో ఫైనల్గా పాలు పొంగే టైం అయితే దగ్గరకు వచ్చింది.
ఇటు ఇటు బ్యాక్ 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 రా వదిన, బ్యాక్ రా.
పాలు పొంగినాక మీరే తాగుతారా, మాకేమన్నా వస్తాయా అని వచ్చింది. కొంచెం కొంచెం
ఇదిగో
అప్పటి నుంచి అడుగుతున్నా రమేష్ అన్న, పాలు తాగొచ్చా పాలు తాగొచ్చా, మీరు పోస్తలేరు మేము తాగుతలేము.
గిట్ రావండి, ఎటు పోయినావు నువ్వు? గిట్ రా, గిట్ అక్క దగ్గర గిట్ రా.
ఏ కింద నుంచి వస్తే ఎందుకు తీయి, ఇప్పుడే వచ్చింది కదా అని అన్నా.
అందరు ఇట్లా చూపించండి పాలని, ఎక్కడున్నాయి పాలు? ఈశాన్యంగా, ఇగో ఈశాన్యంగా వంగినాయి. మీ ఇంట్లో కూడా ఇట్లా వంగేటట్టు చూసుకోర్రి.
మాకు కొంచెం పాలు పోయండి అవుతుంది.
అట్లా మొత్తానికి వెయిట్ ఓవర్ అన్నమాట. పాలైతే హ్యాపీగా పొంగిపోయినాయి. సో పొంగిన తర్వాత దాంట్లో పరమాన్నం చేసిర్రు. అండ్ దానిపైనే మళ్ళీ మాకందరికీ కూడా చాయ్ పెట్టిర్రు అనమాట. సో రీసెంట్గా ఒక క్లిప్ అయితే వైరల్ అవుతుంది కదా ఇట్లా చాయ్ తోటి అని చెప్పేసి మా వాళ్ళని చెయ్యమని అంటే వాళ్ళందరికీ కూడా చాయ్ ఎప్పుడు తాగుదామా అనే ఇంట్రెస్ట్ తప్ప నా వీడియో మీద లేదనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఫుల్గా అలసిపోయినాం. సరే అని చెప్పేసి ఇక ఆ ఒక్క వీడియో తీసుకునేసరికి కూడా చాయ్ చల్లగా అయిపోయింది. ఆయన కూడా చాయ్ తాగేసిర్రు మా వాళ్ళు. ఇంకా శివ పార్వతుల కళ్యాణంకి అంతా రెడీ అయిపోయింది. సో వాస్తు పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత శివ పార్వతుల కళ్యాణం అయితే మొదలుపెట్టారు అనమాట. అండ్ శివ పార్వతుల కళ్యాణం అయిపోయిన తర్వాత ఇంటి కళ్యాణం ఉంటుంది కదా, నార్మల్గా పక్కన కూడా డెకరేషన్ డెకరేషన్ అయితే చేసి పెట్టినారు, చూసిర్రు కదా. సో అక్కడ మళ్ళీ ఇంటి కళ్యాణం చేస్తారు. సో ఇంటి కళ్యాణం చేసే టైంలో నేను ఎందుకో చిన్న పని ఉండి బయటకైతే పోయినా. సో ఆ కళ్యాణం వీడియో అయితే క్యాప్చర్ చేసుకోలేకపోయినా. శివ పార్వతుల కళ్యాణం అయితే నా లైవ్ స్ట్రీమింగ్ కూడా ఉంటుంది, చూడాలనుకుంటే అక్కడికి వెళ్ళి చూడండి. ఎంత అద్భుతంగా అంటే గూస్ బంప్స్ అన్నమాట. అసలు ఆ పంతులు గారు చదివేటువంటి మంత్రాలు కానీ అక్కడున్న ఆ వైబ్ అంతా కూడా చాలా బాగా అనిపించింది. అండ్ మా ఫ్యామిలీలో అయితే ఫస్ట్ టైం అనమాట ఇంత బాగా, ఇంత హ్యాపీగా, ఇంత పెద్దగా సెలబ్రేట్ చేయడము ఇట్లా శివపార్వతుల కళ్యాణంని. సో నార్మల్గా వేరే సైడు అట్లా మా అత్తగారి సైడు అట్లా చూసినాను, కానీ అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఫస్ట్ టైం. సో అట్లా హ్యాపీగా అనిపించింది. అందుకే మీ అందరితో షేర్ చేద్దామని లైవ్ స్ట్రీమింగ్ కూడా పెట్టినా అనమాట.
అలా సక్సెస్ఫుల్గా శివపార్వతుల కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ చండీ యాగం, అదొక నాలుగు గంటలు ఉంటుందంట. దాని తర్వాత సత్యనారాయణ కథ.
సో ఫైనల్గా పూజ అయితే అయిపోయింది అనమాట. లైట్గా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా నెక్స్ట్ కార్యక్రమాలు అయితే కానిస్తాం అనమాట.
లైట్గా బ్రేక్ఫాస్ట్ తినేసి పిల్లలకు కూడా తినిపించేసుకొని ఇంకా నెక్స్ట్ కార్యక్రమాలకైతే ప్రిపేర్ అవుతున్నాం అనమాట. ఇంకా పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేసిర్రు. చాలా రోజుల తర్వాత హాలిడేస్ కూడా వచ్చినాయి. ఇంకా హాలిడేస్ రాని పిల్లలు కూడా వచ్చిర్రు. ఇట్లా మట్టిలో ఎండలో ఎంత ఆడుకున్నా కూడా మేమైతే ఎవరిని ఏమనలేదన్నమాట. ఫుల్గా వదిలేసినాం, ఎంజాయ్ చేయనని చెప్పేసి మేమైతే ఫోటోషూట్కి బయలుదేరిపోయినాం.
ఇక్కడ ఫొటోస్ దిగడం కోసమని మా వాళ్ళు ఇంత మంచిగా రెడీ అయ్యి చూసిరు కదా అంత దూరం నుంచి. హరిత ఎవరు? అవునా?
అట్లా మేము కొద్దిసేపు పొలాలలోకి పోయి ఫోటోషూట్ చేసుకొని వచ్చేలోపు మా కజిన్స్ అందరూ కూడా వచ్చిర్రు. సో అందరం కలిసి అట్లా టైం స్పెండ్ చేసినాము. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే చాలా డేస్ అయింది. అంటే ఏదో ఒక బిజీ ఉంటుంది కదా, ఏ ఫంక్షన్స్ వచ్చినా కూడా అందరూ రాకపోవడం. సో ఇప్పుడు ఇక్కడ కూడా చాలామంది మిస్ అయ్యారు. కాకపోతే లాస్ట్ ఫంక్షన్లో మా ఎల్లమ్మ బోనాల పండగ పెట్టినా కదా, అప్పుడు మిస్ అయిన వాళ్ళందరూ మ్యాక్సిమం కూడా ఇక్కడికి వచ్చారు.
హాయ్ అన్న, మా అన్నయ్య అన్నయ్య హాయ్. బాగున్నా? బావ హాయ్. హాయ్ నరేందర్ హాయ్. చూడండి ఫ్రెండ్స్, పిలిచినా పలకరు మా వాళ్ళు, ఎట్లుంటారు తెలుసు. హాయ్ నరేందర్ హాయ్ చెప్పు, మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
కంప్లైంట్
మా అన్న
రికవరీ చేయాలంటే నువ్వు లోపల ఎంత
మా వాళ్ళు చాలా చాలా అనుకుంటారు కానీ ఏం పోదు అది.
సో నా తమ్నేల్ చండీ యాగం. కాకపోతే ఎందుకు ఇంత లేట్గా చండీ యాగం వీడియో అయితే పెట్టినానంటే, యాక్చువల్గా పంతులు ఏం చెప్పినారనంటే చ యాగం జరిగేటప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా యాగం మీద పెట్టాలి, ఫోటోలు వీడియోలు అనేటివి కాకుండా. అంటే మీ ఇష్టం, కాకపోతే ఈ యాగానికి చాలా మంచి ఫలితం ఉంటుంది. చేయించే వాళ్ళే కాదు, చేస్తుంటే చూసే వాళ్ళకు కూడా చాలా ఫలితం అనేసరికి కొన్ని క్లిప్స్ మాత్రమే అనమాట.
Video. Hi చెప్పు.
హాయ్ అన్ హాయ్ అని బేటా, హాయ్ అనాలే, హాయ్ హాయ్.
హాయ్. హాయ్. అబ్బా ఈ బ్లూలో మంచి కలర్ఫుల్గా వస్తున్నాయి మనం. నేను చిన్న అన్నావే? నేను చిన్న, నేను ఎంత పెద్దగా అయిపోయిండే. నేను అట్లా ఉన్నప్పుడు చూసినాం మేము.
అట్లా అందరం కలిసేసరికంటే మంచి అనిపించింది. ఇంకా నా వీడియోలో కనిపించడానికైతే మా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవ్వరికి కూడా అభ్యంతరం లేదనమాట. నిజంగా అట్లాంటి వాళ్ళు ఉంటారా, నన్ను తీయొద్దు నన్ను పెట్టొద్దు అని చెప్పేసి అనేటోళ్ళు నాకైతే అర్థం కాలేదు. మా వాళ్ళు అయితే ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ అట్లాంటి వాళ్ళు అయితే ఎవరు లేరనమాట. ఫుల్ ఎంకరేజ్ చేసేటోళ్ళే తప్ప. మీలో కూడా ఎవరైనా ఉన్నారా ఇట్లాంటి వాళ్ళని చూసిరా కామెంట్ చేయండి. సో మా పప్ప అయితే అప్పుడే వచ్చిండనమాట. మా ఫ్యామిలీ అందరికీ కూడా చాలా ఇష్టమైన మనిషి.
కాదే ఇట్లా ఫోటో షూట్ చేసుకుంటున్నామని. సో అట్లా ఫోటో షూట్స్ గోయింగ్ ఆన్.
నమస్తే.
కోడలు ఇక లాస్ట్ టైం థమ్స్ అప్ అందరు సర్వ్ చేసిందని చెప్పినా కదా, ఏమైంది చూసినావు వీడియోలో? నీ గురించి చెప్పినా తెలుసా నీకు ఆ విషయం? అగో ఇంకా అయిపోలేవు అక్కడ ఫోటో షూట్స్.
పిల్లలు, పెద్దోళ్ళు అండ్ నాకు తెలియని వాళ్ళు చాలామంది కూడా నా ఛానల్ చూస్తున్నామని చెప్పిర్రు, సబ్స్క్రైబ్ చేసుకున్నామని చెప్పిర్రు. చాలా బూస్ట్ అనిపించింది అనమాట నాకు వాళ్ళ మాటలు అయితే.
చేసినాక పోతే అట్లా హాయ్ చెప్పు మనల్లందరికీ. సో ఫస్ట్ లైక్ ఉంటుంది అనమాట. అట్లా ఫస్ట్ లైక్ చేయండి, మీరు కూడా నా వీడియోలో వస్తారు.
ప్లేస్ పోయేటోళ్ళు ఇద్దరే నిండి పెట్టా జో నేను ఒక స్టెప్ దిగు పెట్టా. నువ్వు నిలబడు.
భలే ఉన్నారే మీ ఇద్దరైతే నిజంగా అనుకొని చేసుకున్నట్టే.
ఎస్, బూమరింగ్ ఇట్లా ఇట్లా అనరు.
నువ్వు వీటను. సో మంచి మంచి సెలబ్రిటీస్ అయితే పరిచయం చేస్తున్నా ఈరోజు వీడియోలో. మళ్ళీ
వీడియోస్లో వీడియోస్లో
ఈరోజు వీడియోలో హాయ్ చెప్పు.
ఈరోజు వీడియోలో వచ్చేసా, ఏమన్నా ముచ్చట చెప్తావా?
ముచ్చట బ్యాక్గ్రౌండ్లో చెప్తా. హాయ్ చెప్పు.
అట్లా పొద్దున్నుంచి మొదలు పెడితే ఇప్పుడైతే మధ్యాహ్నం అయిందన్నమాట. ఒకరు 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 రిలేటివ్స్ అయితే వస్తున్నారు. సో వీళ్ళైతే ప్రతి గృహప్రవేశం అయిన దగ్గర ఊర్లలో అయితే వస్తారన్నమాట ట్రాన్స్జెండర్స్ డబ్బులు తీసుకోవడానికి. సో వాళ్ళు వచ్చి తీసుకుంటేనే, వాళ్ళని సాటిస్ఫై చేస్తేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఒక్కొక్కరికి ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా, సో మాకైతే అట్లా అనిపించింది. అండ్ చాలామంది చెప్తారు ఏంటంటే ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు అడిగింది ఇచ్చేదాకా వెళ్ళట్లేదు అని చెప్పేసి. కాకపోతే మా ఇంటి దగ్గర అయితే అసలు ఎంత ఇచ్చినామో అంత తీసుకొని హ్యాపీగా వెళ్ళిపోయారు, మంచిగా ఆశీర్వాదం ఇచ్చిర్రు. గుమ్మడికాయతోని వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వస్తుంటే దిష్టి తీసిర్రు, మంచిగా అనిపించింది అనమాట మాకైతే. అండ్ మాకు ఒక సెంటిమెంట్, వీళ్ళు రావాలి, వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి, వాళ్ళని సాటిస్ఫై చేయాలి అని చెప్పేసి. అండ్ నార్మల్గా ఎక్కడికైనా పోయినప్పుడు రోడ్డు మీద అట్లా ఇట్లా కనిపించినా కూడా వాళ్ళు అడగగానే నేను ఇచ్చేస్తాను అనమాట. వాళ్ళు ఎదురైనా వాళ్ళ చేతికి ఏమైనా డబ్బులు ఇచ్చి మనం వేరే పనికి వెళ్ళినా కూడా ఆ పని అయితే సక్సెస్ఫుల్గా అవుతుందని నేనైతే నమ్ముతా. మీలో ఎంతమంది నమ్ముతారో కామెంట్ చేయండి. చూసిరు కదా, అట్లా మంచిగా దిష్టి తీసి వాళ్ళకి పూజకి హోమానికైతే వాళ్ళని పంపిరనమాట. సో అట్లా ఇప్పుడు చండీ యాగం అయితే మొదలు కాబోతుంది. సో చండీ యాగం గురించి నాకు తెలిసిన కొన్ని ముచ్చట్లు అయితే చెప్తాను. చండీ యాగం చాలా పవర్ఫుల్ అంట. చేయించిన వారికే కాదు, దాన్ని అక్కడే కూర్చొని వీక్షించిన వాళ్ళకు కూడా చాలా మంచిదంట. ఆ పొగ ఉంటుంది కదా హోమం చేసేటప్పుడు వచ్చే పొగ, ఆ పొగ పారడం వల్ల మన మొహాలకు కానీ మన బాడీకి కానీ పట్టడం వల్ల సకల రోగాలు నయమైతే నరదృష్టి పోతుందని చెప్పారు.
నారికేళ ఫలమార్గం సమర్పయామి స్వాహ స్వాహ. ఓం మహాలక్ష్మీ మాతా కీ జై. శ్రీదుర్గే హరదుర్గే శ్రీదుర్గే సత్యాసం వైరమానస్య కామాః.
దుర్గా లేదా చండీ సప్తశతి మూడు చరిత్రలుగా పదమూడు అధ్యాయాలుగా ఉంటుందంట. తొలి భాగంలో ఒకే అధ్యాయం ఉంటుంది, రెండో భాగంలో మూడు అధ్యాయాలు, మూడో భాగంలో తొమ్మిది అధ్యాయాలు ఉంటాయంట. వీటిలో మధుర కైటభ వర్ణన, మహిషాసుర సంహారం, శంభుని శంభుల వధతో పాటు బ్రహ్మాది దేవతలు చేసిన పవిత్ర దేవి స్తోత్రాలు ఉంటాయంట. సప్తశతిని మూడు పద్ధతుల్లో ఆచరిస్తారు. పూజ, పారాయణం, హోమం. ఈ మూడు పద్ధతుల్లో జగన్మాతను ప్రసన్నం చేసుకుంటారు. సో
లక్ష్మీ సదాక్షి ధూమ్రాక్షి ఇమౌ నాగవల్లి వాగ్వేశేదో సకుంకుమాక్షరపత్రపుష్పైరభ్యర్చితో సధృతో సచరో మధుపుష్పమావృతం సమర్పయామి నమః స్వాహ. బోల్ మహాలక్ష్మీ మాతా కీ జై. కూర్చోండి.
జగదంబా మాతా కీ జై.
శ్రీదుర్గే హరదుర్గే శ్రీదుర్గే సత్యాసం ద్వైరమానస్య కామాః. ఓం నమస్తం ప్రయాతి సర్వభూతి ప్రసాద లోకత్రయ వల్లాం దేవతే స్వాహ.
అందరూ కూడా నమస్కారం చేసుకున్నారు అమ్మవారికి.
దుర్గే స్మృతార్థీ నమసేనంద స్వస్తే స్మృతా మధుమతి హిమాంద్రా దారిద్ర్య వేదాన్ని ఉగ్రాస్య మంత్రవేదీ శాసయ త్రిశూలేనానిఘాన పరమేశ్వరి స్వాహ.
విడాలస్యాసన కార్యాత్మాది ఆమాసవేశరా దుర్ధరం ప్రముఖం చోకో శరీరంగే నిమక్షేమ స్వాహా.
స్వాహ.
తాంశ్చంద్ర ప్రహారేణ గురక్షేపేశ్వరావరా నాంగోర్దారుదాష్టాన్య శృంగాధ్యాయ స్వాహా. వివాచ ప్రమద
స్వాహ.
మహాలక్ష్మీ నమః అనుకుంటూనే వేయండి ద్రవ్యాన్ని. తస్యా ఖడ్గో భుజం ప్రాప్య భగవాన్ రఘునందన తతో చక్రాశూలం సకోపాధరణోదన స్వాహా.
జాజ్వల్యమాన్ తేజోభిరవిబింబ వివాంబరాత్ స్వాహ.
ఉష్పాద్రావత్స్వరం దేవీశలం ద్రాతీతం శూలం మాతృ స్వాహా.
అతేజస్మా
యాక్చువల్గా ఆ రోజే మాకు ఇంకొక ఫంక్షన్ కూడా ఉందన్నమాట. చండీ యాగంని వెనకకు చేసి పోవద్దు అని చెప్పేసి మా వాళ్ళు అనేసరికి అది కూడా కంప్లీట్ అయ్యేదాకా ఉన్నాం. ఇంకా మేము సత్యనారాయణ పూజకి అది మళ్ళీ ఇక్కడ అటెండ్ అయిన తర్వాత వెళ్దామని చెప్పేసి వచ్చినాం అనమాట. సో చాలామందికి తెలుసు నా వీడియో చూసేటోళ్ళకి, మా ఊర్లో ఉండే దర్గా ఇది, మా తాత కట్టించిండు. మా ఇంట్లో వాళ్ళకి అంటే అమ్మ వాళ్ళ సైడ్ ఎవరికి ఎంట్రుకలు తీయాలన్నా కూడా పుట్టు వెంట్రుకలు ఇక్కడనే తీస్తామన్నమాట. ఇక్కడ లేకపోతే పెద్ద గుట్టలో. సో అవైలబిలిటీని బట్టి తీస్తామన్నమాట. సో అట్లా గౌడ్స్కి తుర్కదేవునికి ఏదో ఒక చిన్న అవినాభావ సంబంధం అంటారు కదా, అదొకటి ఉంది. సో అది ఎప్పుడైనా తర్వాత వీడియోలో పెద్ద గుట్ట అట్లా వెళ్ళినప్పుడు అయితే చెప్తాను. సో అట్లా మొత్తానికైతే అక్కడ దర్శనం కంప్లీట్ చేసేసుకున్నాం. చేసేసుకునేసరికంటే మా ఆయన వచ్చిర్రనమాట హైదరాబాద్ నుంచి. మార్నింగ్ ఎప్పుడో రమ్మని చెప్తే ఫైనల్గా మేము ఇక్కడికి ఫంక్షన్కి వచ్చేసిన తర్వాత వచ్చారు. సో టూ థర్టీ ఏమో అవుతుంది. సో అట్లా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇంకా మా వాళ్ళని అక్కడ అందరినీ కూడా కలిసేసి, ఇంకా ఆల్రెడీ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందనమాట. ఇక్కడ ఎక్కువ క్లిప్స్ అయితే తీసుకోలేకపోయినా ఇంకా దర్గా దగ్గరికి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇట్లా దర్గాలకి చాలామందికి తెలిసే ఉంటుంది, లోపలికైతే ఆడవాళ్ళకి ఎలవ లేదనమాట. సో మగవాళ్ళే వెళ్ళాలి. సో లోపల వాళ్ళు దర్శనం వేసుకొని వచ్చిన తర్వాత కావాలంటే బయట బొట్టు పెడతారు, కానీ లోపలికైతే అలా ఉండదనమాట. సో అట్లా మా ఫ్యామిలీకి ఇదైతే మా తాత కట్టించిండు అని చెప్పేసి అట్లా అప్పటి కాలం నుంచి కూడా అదొక ఆనవాయితీ అంటారు కదా, సో అదనమాట. ఖచ్చితంగా ఇక్కడనే పుట్టు వెంట్రుకలు తీస్తారు. చాలా బాగుంటుంది ఇక్కడ ప్రాసెస్. ఆల్రెడీ లాస్ట్ ఒక వీడియో కూడా అప్లోడ్ చేసిన మా దర్గా దగ్గర. సో అట్లా దర్శనం కంప్లీట్ చేసేసుకొని అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి, సత్యనారాయణ కథ ఇంకా అవ్వలేదు, సో అది అటెండ్ అవ్వాలన్నమాట. సో ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి, అసలు ఎంత ఎండలంటే ఒక్క గంట సేపట్ల బయట తిరిగినా కూడా అసలు తట్టుకోలేకపోతున్నాం, అంత ఎండలు అనమాట. సో అట్లా ఇంకా మంచిగా రెడీ అయిపోయినాం అందరం. ఇంకా వెళ్ళి మళ్ళీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడమే అనమాట. సో ఆ లోపు కొంచెం సేపు ఛార్జింగ్ పెట్టుకొని, ఎందుకంటే ఛార్జింగ్ అయిపోతే నాకు ఫోన్లో అసలు బీపీ పెరుగుతుంది, అసలు అన్నం కూడా తినాలనిపించదు అనమాట. మా పిల్లలకి హాలిడేస్ కానీ యాక్చువల్గా మా అన్న వాళ్ళ పిల్లలకి ఇంకా వేరే కజిన్స్ పిల్లలు ఎవ్వరికి కూడా హాలిడేస్ లేవు, అయినా కూడా వచ్చిరనమాట. ఎందుకంటే మేము మీట్ అవ్వడానికి అండ్ మన దగ్గర వాళ్ళ ఫంక్షన్స్ అటెండ్ అవ్వడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. అండ్ ఎగ్జామ్స్ కూడా ఇంకా దగ్గరలో ఉన్నాయి, కానీ ఆల్రెడీ చెప్పినాను కదా ఎగ్జామ్స్కి స్పెషల్గా ప్రిపేర్ చేయించాల్సిన అవసరం లేదు పిల్లల్ని. ఆల్రెడీ ఒక లెసన్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఆ లెసన్ని ప్రిపేర్ అయిపోవడం, so okay one day before చదివిస్తే అయిపోతుంది. అండ్ చిన్న చిన్న పిల్లలే అందరూ, first class, second class, third class. So అందుకని చెప్పేసి అంత ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయకుండా పిల్లల్ని అయితే ఫుల్ ఎంజాయ్ చేపిస్తున్నాం అనమాట సమ్మర్ హాలిడేస్ రాకముందే. సో అట్లా ఊరు నుంచి అయితే బయలుదేరి ఇంకా అన్న వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సో అన్న అంటే లాస్ట్ వీడియోలో అయితే చెప్పినాను కదా, my cousin brother అన్నమాట, అమ్మ వాళ్ళ అక్క కొడుకు, మా పెద్దమ్మ కొడుకు. సో వాళ్ళ హౌస్ వార్మింగ్ అది. పల్లెటూరు అంటేనే అసలు ప్రశాంతంగా పీస్ఫుల్గా, మైండ్లో ఎన్ని ఉన్నా కూడా అన్నీ మర్చిపోతాం, అట్లుంటుంది. మొత్తానికైతే అన్న వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయినాం. మా ఆయన చాలా రోజుల తర్వాత వచ్చిండు, అందుకని చెప్పి శశిగా అందరూ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు అనమాట. అందుకనే కాదు, నార్మల్గా ఎప్పుడు వచ్చినా కూడా అంతే బాగా రిసీవ్ చేసుకుంటారు. మా వాళ్ళ ప్రేమలు అంతే అసలు అట్లా ఉంటాయి అన్నమాట. తెలంగాణలో అంటే అంతే కదా, ప్రేమలు ఫస్ట్, తర్వాతనే ఇంకేదైనా అనుకుంటారు. సో అట్లా అందరం కలిసి అసలు చాలా మంచి టైం అనమాట. చాలా డేస్ తర్వాత ఎంత మంచి టైం స్పెండ్ చేయడం. ఎందుకంటే ఒకరు వస్తారు ఒకరు రారు అట్లా ఉంటుంది. కాకపోతే మ్యాక్సిమం వచ్చిర్రు ఇక్కడికైతే, ఇంకొంతమంది అయితే మిస్ అయ్యారు. ఇక అంతే కదా, ఒక దగ్గరికి వస్తారు ఒక దగ్గరికి రారు. సో క్యాజువల్గా రెగ్యులర్గా వెళ్ళేటువంటి నాలాంటి వాళ్ళు అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. సో అందరినీ కలుస్తా ఈ ఫంక్షన్లో కొంతమందిని, ఆ ఫంక్షన్లో కొంతమందిని. సో అట్లా సత్యనారాయణ పూజ అయితే స్టార్ట్ అవుతుంది. సో స్టార్ట్ అయ్యేసరికంటే ఒక చిన్న పని ఉండి మేము అట్లా మళ్ళీ బయటికి వెళ్ళినాం. సో కిందికి వెళ్ళేసరికంటే హోమం దగ్గర జరిగినటువంటి ఉంటాయి కదా అన్ని పండ్లు ఫలాలు, ఆ గుమ్మడికాయలు అన్నీ కూడా ఇట్లా తీసుకెళ్ళిపోతున్నాయి. ఊర్లల్లో అసలు కోతులకి ఏమాత్రం కుదరలేదన్నమాట. అసలు కిందికి వచ్చేవరకంటే ఒక వంద కోతులు ఇట్లా మొత్తం అన్నీ కూడా తీసుకుపోతూ ఉన్నాయి. సో అట్లా పూజ అయిపోయిన తర్వాత మొత్తానికైతే మళ్ళీ ఇంటికైతే వచ్చి ప్రసాదం అయితే తీసుకున్నాం. ఇంకా మా వదిన అందరికీ కూడా చీరలు పెడుతుందన్నమాట. సో నార్మల్గా గృహప్రవేశం అయినా పెళ్ళిళ్ళైనా కూడా మన దగ్గర వాళ్ళందరికీ కూడా అట్లా బట్టలు పెడతాం కదా. సో అట్లా మా వదిన గృహప్రవేశం చేసుకుందని చెప్పేసి ఆడపడుచులకి, ఇటు సైడ్ ఆడపడుచులకి, అటు సైడ్ ఆడపడుచులకి, అత్తలకి, అమ్మ వాళ్ళకి, తోడి కోడళ్ళకి అట్లా అందరికీ కూడా బట్టలు అయితే పెట్టిందనమాట. అండ్ ఈ మధ్య మా వాళ్ళందరూ కూడా అంతే, అసలు అందరూ మ్యాక్సిమం ఏ ఫంక్షన్ చేసుకున్నా కూడా శారీస్ అయితే ఇస్తున్నారు. అసలు ఇట్లా బయట కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా పోతుందన్నమాట మాకైతే. అసలు ఇట్లా పెట్టే శారీసే ఫుల్ అయిపోతున్నాయి. సో అట్లా మొత్తానికైతే వదిన శారీ పెట్టింది. అట్లా కొద్దిసేపు ఫన్ ఎంజాయ్ చేసినాము, మంచిగా అనిపించింది. పెద్దమ్మ వాళ్ళ ఊరు కానీ చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ పోతుండే అనమాట. మా పెద్దమ్మలు ఎట్లా అంటే పది పది పదిహేను రోజులు అట్లా తీసుకుపోతుండే. సో వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళ చుట్టాలు, వాళ్ళ దగ్గర రిలేటివ్స్ అందరూ కూడా మా క్లోజ్డ్ రిలేటివ్స్, మా అమ్మ వాళ్ళు ఎట్లనో వాళ్ళు కూడా అట్లనే అనమాట. చూసారు కదా అసలు పెద్దమ్మ వాళ్ళకి ఆడపడుచు అవుతుంది, చిన్నప్పటి నుంచి కూడా బాగా పరిచయం అనమాట. సో పెళ్ళిళ్ళు అయిపోయి చాలా ఇయర్స్ తర్వాత కలిసినా కూడా అంతే ప్రేమ. ఇంకా మా వాళ్ళు అయితే యాజ్ యూజువల్ శారీస్ పెట్టిన తర్వాత నీకేం శారీ, నాకేం శారీ, ఏం కలర్ అని చెప్పేసి లాస్ట్లో ఈ పని చేస్తారనమాట. సో ఫైనల్గా నేను ఇయ్యను ఇయ్యను అని చెప్పినా కూడా లాక్కొని మరీ చూసిర్రు. అండ్ ఇంకో విషయం ఏంటంటే అందరికంటే కూడా నా శారీ వాళ్ళకి చాలా బాగా నచ్చింది అనమాట. సో అట్లా కొద్దిసేపు కూర్చొని చిట్ చాట్ చేసుకున్నాము. ఇంకా ఫైనల్గా మా ఆయన అయితే మీటింగ్ ఉండే, సో ప్రసాదం తీసుకోవడానికి కొంచెం లేట్గా వచ్చిర్రు. సో ఇద్దరం కలిసి అట్లా దర్శనం చేసుకొని సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే తీసుకున్నాం. ఒక్క విషయం చెప్పాలి, అదేంటంటే సత్యనారాయణ పూజ అంటే నాకు చాలా ఇష్టం. చాలా దూరం వాళ్ళు పిలిచినా, ఫ్రెండ్స్ పిలిచినా కూడా మ్యాక్సిమం వీలైతే పోవడానికి అయితే ట్రై చేస్తా, అంత ఇష్టం అనమాట. సో మీలో కూడా ఎవరైనా ఉన్నారా ఇట్లాంటి చిన్న చిన్న పూజల ఇష్టం ఉన్న వాళ్ళు? అండ్ ఆ పూజలో పెట్టే ప్రసాదం ఉంటుంది కదా, రవ్వతో చేసింది, అదైతే ఇంకా ఇష్టం అనమాట. అండ్ మా వాళ్ళు, మా సైడ్ వాళ్ళు దాంట్లో డ్రై ఫ్రూట్స్ అని ఫ్రూట్స్ అన్ని టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ వేసి ఇంకా అద్భుతంగా చేస్తారు.
చాలు ఇక తెచ్చిన కాడికి అది ఓపెన్ చేయి, ఓపెన్ చేయి,
కాదు.
ఓపెన్ చెయ్యి, ఓపెన్ చేస్తే.
ఈ అన్న వాళ్ళైతే నన్ను మస్తు ఎంకరేజ్ చేస్తారనమాట. నా స్టార్టింగ్ నుంచి వీళ్ళైతే ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్పేసి ఎట్లాంటి తప్పులు చేసినా మిస్టేక్స్ చేసినా చెప్తారు. అండ్ మా ఫ్యామిలీలో కొంచెం పోలీసు వాళ్ళు ఎక్కువ, ఈ అన్న అయితే క్రైమ్ బ్రాంచ్ ఆఫీసర్.
నన్ను చేసుకుంటారా?
అంతేగానే అనియా do subscribe.
హాయ్ అంటే అది ఏమంటారు కదా మీరు,
ఏంది?
share, like, share, subscribe.
Like share
Please like, share, subscribe.
thank you so much.
It's all about today's vlog. ఈరోజు ఈ వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అండ్ ఫర్దర్ ఇంకా బ్యూటిఫుల్ family vlogs అయితే ఉంటాయి, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నా. సో స్కిప్ చేయకుండా మంచిగా వీడియోస్ని అయితే చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much. నేను మీ శ్రీమతి స్వాతి.